ఉసిరో మురబ్బా, అదే అండి amla murabba. ఆమ్లా అనేది హిందీ పేరు కాబట్టి సో తెలుగులో నేనే పెట్టిన ఈ పేరు ఉసిరో మురబ్బా అని. రోజు ఒకటి ఇవ్వండి పిల్లలకు కానీ మీరు కానీ తినండి, ఎప్పుడైనా కానీ చాలా చాలా healthyగా ఉంటుంది. బై the way రెగ్యులర్గా మీరు చేసేదే ఈ సీజన్లో కాకపోతే నా స్టైల్లో ఈ మెథడ్లో ఈ ఇంగ్రీడియంట్స్ వాడి చేయండి, మరింత రుచిగా చాలా బాగుంటుంది. వింటర్ స్పెషల్గా చాలా చాలా అద్దరిపోతుంది. మరి లేట్ చేయకుండా let's start. Already ఉసిరికాయలు స్టీమ్ చేయడం చూసేది కాబట్టి ఉసిరికాయల క్వాంటిటీ అనేది చెప్తాను. హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను అనమాట ఉసిరికాయలు. ఒక్కసారి ఆ నైఫ్ లేదా స్పూన్తో ఒక్క చెక్ చేయండి, మంచిగా ఉడికిందంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగా అయిన తర్వాత ఇప్పుడు మీరు చూడొచ్చు ఉసిరికాయల లోపల ఉండే గింజంతా కూడా సపరేట్ చేసుకొని ఈ విధంగా పీసెస్గా అందులో డివైడ్ చేసుకొని ఒక ప్లేట్లోకి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేయండి. ఒక కడాయి లేదా ఈ విధంగా ప్యాన్ అనేది ఉంచండి. అందులో బెల్లం యాడ్ చేస్తున్నాను. ఒక కప్పు ఉసిరికాయలకి ఒక కప్పు బెల్లం యాడ్ చేస్తున్నాను. సో నేను రెండు కప్పుల వరకు అయిందనమాట, హాఫ్ కేజీ వరకు ఉసిరికాయలు. సో గింజంతా కూడా తీసుకున్న తర్వాత ఈ విధంగా పీసెస్ అయిన తర్వాత రెండు కప్పుల ఉసిరికాయలకి రెండు కప్పుల నేను బెల్లాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. సో మంచిగా మంచి ఆర్గానిక్ బెల్లం ఉండే విధంగా చూసుకోండి, మరింత రుచిగా చాలా బాగుంటుంది ఉసిరికాయలు. ఇప్పుడు సన్నని మంట పైన అక్కడనే ఉండి ఈ విధంగా కలుపుతూ ఉంటే ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా అయింది. అందులో నుంచే లైట్గా వాటర్ రావడం అయితే స్టార్ట్ అవుతుంది. మనం ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. సో ఇంకొక టైం అయిన తర్వాత ఇంకొక ఐదు నిమిషాల తర్వాత ఆల్మోస్ట్ ఒక పది నిమిషాల తర్వాత ఇప్పుడు మీరు చూడొచ్చు ఇంకా ఎక్కువ వాటర్ రావడం స్టార్ట్ అయింది. ఇంకా కంప్లీట్గా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మీరు చూసినట్టయితే కంప్లీట్గా కలర్ అంతా కూడా చేంజ్ అయ్యి ఆల్మోస్ట్ ఒక ఆ షేప్కి అయితే వచ్చేసింది ఉసిరికాయల ఏదైతే amla murabba అని. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఒక్క మూడు నాలుగు డ్రాప్స్ మాత్రమే ఏదైతే లెమన్ ఉంటుందో నిమ్మకాయ అది యాడ్ చేస్తున్నాను. దాంతోపాటే ఒక పావు స్పూన్ మట్టుకు జీలకర్ర పొడి, పావు స్పూన్ మట్టుకు బ్లాక్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఈ రెండుటి వల్ల మరింత రుచి సో చాలా బాగుంటుంది. నిజంగా చెప్తున్నాను, పిల్లలకి కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు, వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఆల్మోస్ట్ మనకి అయిపోయినట్టు అనమాట ఈ amla murabba అనేది. ఇంకా ఒక్కసారి ఈ విధంగా తీగ పాకంలాగా కావాలి. ఇప్పుడు మీరు ఆ వీడియోలో చూస్తున్న విధంగా ఈ విధంగా తీగ పాకం అయ్యేంత వరకు మనం స్టవ్ పైన పెట్టాలి. తర్వాత అంతే, ఇంకా డన్. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా ఒక సర్వింగ్ బౌల్ లేదా అదే బౌల్లో మీరు ఉంచినట్టయితే కంప్లీట్గా కొంచెం సేపు అయిన తర్వాత, అంటే కొంచెం కొంచెం టైం అయ్యే కొద్దీ బాగా గట్టిపడుతుంది. గ్లాస్ జార్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే ఇంకా అంతే, మంచిగా తినొచ్చు. రోజుకి ఒకటన్నా చాలా సూపర్ ఉంటుంది. పిల్ల పెద్ద అంత తేడా లేకుండా అందరూ కూడా చాలా healthyగా తినొచ్చు. ఇది వాళ్ళ వీడియో. ఇది signing off. Thanks for watching R K's Khichdi.